ఏండోయ్, ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండి ఉంటారు. మీకోసం ఓ పెళ్లి కౌరట్టుకొచ్చాను. ఓ పాలు మీ సెవిటి పడేయండి. నాయుడుపేట వాస్తవ్యులు శ్రీ సోమిశెట్టి శ్రీనివాసులు, శ్రీమతి వెంకట సుజన దంపతులు ఉన్నారు కదండి. వాళ్ళ చిన్న అబ్బాయి సోమిశెట్టి సాయి నితీష్ పెళ్ళండి. ఆ అబ్బాయిని చూసారా? నవ మన్మధుడిలా ఉంటాడంటే నమ్మండి. అందులోనూ మనోడికి సిగ్గు ఎక్కువండి బాబా. <laughs> అందుకే పెళ్ళి అనేసరికి తెగ సిగ్గుపడిపోతా ఫోటో తీయించుకున్నట్టున్నాడు. ఏది ఏమైనా పెళ్ళంటే మాత్రం సిగ్గు ఉంటుందిలేండి. ఇగో మాటల్లో పడిపోయే అమ్మాయి ఎవరో చెప్పలేదు కదా. ప్రకాశం జిల్లా సింగరాయకొండ వాస్తవ్యులు శ్రీ మట్టా రామకృష్ణ మురళి గారు, శ్రీమతి అనురాధ దంపతులు ఉన్నారు కదండి. వాళ్ళ అమ్మాయి హరిశ్వేతతో పెళ్ళండి. చూసారా అమ్మాయిని? అజంతా శిల్పంలా ఉంటుందంటే నమ్మండి. అందులోనూ ఆ అమ్మాయిని చూడగానే మన తెలుగింటి సాంప్రదాయం కొట్టొచ్చినట్లు కనపడుతుందంటే నమ్మండి. మరి ఇదిగో పెంపకం అలాంటిది. మరి ఏది ఏమైనా జంటను చూడాలి కానీ శీలకా గోరింకల్లా ఉన్నారంటే నమ్మండి. అలా చూసేయకండి బాబా, మన దిష్టి దలీసిలాగుందే. <laughs> వీళ్ళిద్దరిని అక్కడ పెళ్లిలో చూసి ఆశీర్వదిద్దరు కానీ పెళ్లి మాత్రం మార్చి 2వ తారీఖు ఆదివారం ఉదయం 8:58 ఇంక పెళ్లి ఎక్కడంటారా? మన సింగరాయకొండలో దేవి సీ ఫుడ్స్ ఎదురుగా ఉన్న సాయి శ్రీనివాస కళ్యాణ మండపంలోనేనండి. ఆయ్ మరి రిసెప్షను విందు 3వ తారీఖు సోమవారం మన కేఎంఆర్ ఫంక్షన్ హాల్ నాయుడుపేటలో ఉంది కదండి, అక్కడనమాట. మరి భోజనాలు కూడా అదే రోజు సోమవారం రాత్రి 8:30 నుండి నావకాయ పిండి వంటలు 4 కూరలతో ప్రేమాప్యాయతలతో భోజనాలు వడ్డించేస్తారు. మరి మర్చిపోకండి. ఇదిగో ఎన్ని పనులున్నా పక్కనే ఎట్టేసి పిల్ల జల్లని తీసుకుని తప్పకుండా రావాలండి. లేదంటే మనకు మాట వచ్చేస్తుందండి. ఓయ్ ఇక మీరు రాకపోతే మాత్రం బెంగెట్టేసుకుంటామండి. మరి ఇలా చాలా పెళ్లి పనులు మిగిలిపోయాయండి. ఉంటానండి. మరి సమయం తక్కువ ఉన్నందువల్ల మిమ్మల్ని వాట్సాప్ ద్వారానే ఆహ్వానిస్తున్నామండి. దయచేసి మా మనవి అంగీకరించమని ఆశిస్తున్నామండి. ఇట్లు ఎస్ఆర్ జ్యువెలరీ, మీ సీనయ్య, నాయుడుపేట. మరి ఉంటానండి, బేగా వచ్చేయండి మరి. హాయ్.